కొన్ని విషయాల మీద హోంమంత్రికి లేఖలు రాశారు, కానీ వాటి మీద ఏం మాట్లాడరు. ఇప్పుడు రాహుల్ గాంధీని కాలుస్తామని ఒకరు అన్నాడండి, దీని మీద మీరు కాంగ్రెస్ లేఖ రాస్తే అలా అనకూడదని చెప్పాలి కదండి కనీసం. పార్టీగా కానీ ప్రభుత్వంగా కానీ ఏం చెప్పరు. కేరళలో మటుకు ఎల్డీఎఫ్ ప్రభుత్వం, సిపిఎం ముఖ్యమంత్రి విజయం వాళ్ళు మటుకు కేసు పెట్టారు అలా మాట్లాడిన ఆయన మీద.
హ్మ్.
కేరళలో వాళ్లకు కాంగ్రెస్ రైవల్ అయినప్పటికీ వాళ్ళు కేసు పెట్టారు. కేంద్రం నుంచి స్పందన లేదంటే ప్రతిపక్ష నాయకుడిని కాల్చేస్తాము అని ఒక కేంద్ర పాలక పార్టీ ప్రతినిధి అంటే దాని మీద ఎందుకు స్పందించరు? ఇది కూడా అటువంటిదే. హిందూ మతము, దేవుడు ఇవన్నీ మాట్లాడేవాళ్ళు దేవాలయంలో ఇటువంటివి జరుగుతున్నాయంటే వీటిని తేల్చాలి.
అందులోనూ గా గాంధీ ఫ్యామిలీ.
గాంధీ గాంధీ ఫ్యామిలీ కూడా కరెక్ట్, మీరు కరెక్ట్ కరెక్ట్ నిజంగా అండి.
ఆల్రెడీ ఇందిరాగాంధీ అలాగైనా చనిపోయారు. రాజీవ్ గాంధీ అలా చనిపోయారు. హ్మ్.
అక్కడొక చోట చాలా వ్యక్తిగతంగా దేశ పౌరుడిగా బాధ కలుగుతుంది. ఇందిరాగాంధీని ఆమె నివాసంలో ఆ బియాంత్ సింగ్, సత్వంత్ సింగ్ అనే గార్డులు కాల్చి చంపితే ఆమె అక్టోబర్ ముప్పై ఒకటి రేపే కదా, వచ్చే నెల, ఆ రోజును భారతదేశం జరుపుకునేదండి.
అవును. హ్మ్. అవును. వచ్చే నెల.
మోదీ వచ్చిన తర్వాత దాన్ని సర్దార్ పటేల్ దీనికి జరిపి మార్చేసి ఇందిరాగాంధీని గురించి మహా అయితే ఒక ట్వీట్ పెడతాడు. సార్ ఏ పార్టీ అయితే ఏం సార్, ఒక బా దేశ ప్రధాని, ఇంత పెద్ద దేశానికి ఉన్న ఒక మహిళా ప్రధాని, బహుశా దేశంలో ప్రపంచంలో అతి కొద్ది మంది చాలా శక్తివంతులైన మహిళా నాయకురాల్లో ఒకరు.
అవును.
రాజకీయాలు వేరండి. కాబట్టి రాహుల్ గాంధీ మీద అయినా నరేంద్ర మోదీ మీద అయినా.